అమ్మ తల్లి గారు, మీ అందమైన పాదములకు నా పది పది వేలు వందనాలు తల్లి.
దీర్ఘాయుష్మంతరాలమ్మ కుమార్తె.
అమ్మా
అమ్మా కుమార్తె.
చూడు తల్లి, ఈ వేలుగాని వేలు జమగాని జమలు కూతురాని కేకేసి పిలిచావు కదా తల్లి.
అవును.
నన్ను పిలిచిన కారణం మిమ్మల్ని ఒకసారి తెలుపరాదమ్మా.
అమ్మా కుమార్తె, అయితే నీ ఆటపాటలు చూడాలని ఇక్కడ పిలిపించినాను కుమార్తె.
అమ్మా ఆహా, అలాగే తల్లి.
అలాగనే.
నీ ముందర ఆటపాటలాడినా నీ మనసు చాలా సంతోషమైన కదా.
అవును కదా కుమార్తె.
అలా తెలియదు నాలుగు ఇచ్చిండ్రావా తల్లి.
అలాగనే కుమార్తె.
గోవింద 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 ఆది నారాయణ స్వామి గోవింద
గోవింద గోవింద గోవింద ఆదినారాయణ స్వామి గోవింద.
గోవింద ఆది నారాయణ స్వామి గోవింద కాపాడరావయ్యా గోవింద.
ఆదినారాయణ స్వామి గోవింద అలక్క వందనములు గోవింద.
అట్లా ఏడుకొండల వేలేవాడా గోవింద కాపాడరావయ్యా గోవింద.
వందనములు గోవింద.
అట్లా ఎగువ తిరుపతి వేలేవాడా గోవింద కాపాడరావయ్యా గోవింద.
అలక్క వందనములు గోవింద.
మరి నీ ముందర ఆటపాటలాడని కదా తల్లి.
అమ్మా కుమార్తె, నా మనసుకు చాలా సంతోషమైన కుమార్తె.
ఆహా అమ్మా, ఈ చిన్ననాటి చిన్న వయసులో నాకు పని పాటలు చేయలేని నా మనసులో చిన్న కోరికమ్మా.
అమ్మా కుమార్తె, ఈ చిన్ననాటి వయసులో నీకు అటువంటి పని పాటలు ఎందుకు కుమార్తె?
అమ్మగారు అమ్మా అలాగే తెలుపు తల్లి.
అలాగనే తెలుపుతున్నాను కుమార్తె. గోవింద నారాయణ వైకుంఠవాస
గోవింద
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
గోవింద.
శ్రీరామ రామ
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
గోవింద
శ్రీరామ
ఆరు మంది అన్నగారు నీకున్నారమ్మా,
దేవదేవా
అమ్మ నీకే ఉన్నారే.
అరమంది నీకే ఉన్నారు,
గోవిందా,
నీకే ఉన్నారు.
ఆరు మంది వదిలే గారు నీకున్నారమ్మా,
గోవిందా
నీకే ఉన్నారే.
అవును తల్లి.
అరమంది వదిలేవారు నీకే ఉన్నారు,
అవును కదా కుమార్తె.
అవునమ్మా.
గోవిందా,
నీకే ఉన్నారు.
అరవై మంది సొంత కథలో నీకున్నారమ్మా,
అవునమ్మా.
నీకే ఉన్నారే.
అవును తల్లి.
అరవై మంది సమ్మత పాలు నీకే ఉన్నారు,
నారాయణ,
నీకే ఉన్నారు.
పదహైదు మంది పాలు కాపాలో నీకున్నారమ్మా,
అవునమ్మా.
దేవదేవా
నీకే ఉన్నారే.
అవునమ్మా.
పదహైదు మంది పాలక పాలు నీకే ఉన్నారు,
గోవిందా,
నీకే ఉన్నారు.
ఏడంతస్తుల అత్తల మేడ నీకున్నదమ్మా,
గోవిందా
నీకే ఉన్నదే.
అవును తల్లి.
ఏడాస్తల హత్తల మేడ నీకే ఉన్నారు,
నారాయణ
నీకే ఉన్నారు.
గోవిందా, నారాయణ దేవదేవా.
అమ్మా చూడు తల్లి.
అమ్మా కుమార్తె, ఆరు మంది అన్నగారు, ఆరు మంది వదిన గారు, అరవై మంది సొమ్మకాపులు, పదహైదు మంది పాలికాపులు, ఏడంతస్తుల అద్దాల నాడ బంగారు టూకుటియాలు, ఆడుకొని అరవై ఆరు ఆట బొమ్మలుండుకొని ఈ చిన్ననాటి వయసులో నీకు అటువంటి పని పాటలు ఎందుకు కుమార్తె?
అవును. అవునమ్మా. అవును తల్లి. అవును కదమ్మా. చూడమ్మా, నన్నుగన్న తల్లిదండ్రులు మీరున్నా, ఆరు మంది అన్నగారున్నా, ఆరు మంది వదిన గారున్నా, నా కిందులు ఫలము తల్లి.
అమ్మా కుమార్తె, అవునమ్మా. సరే, అదేమిటి కుమార్తె?
ఆడుకోవడానికి అరవై ఆట బొమ్మలుండినా ఏడంతస్తుల అద్దాల మెడ ఎత్తుగా కట్టారు గాని చూడమ్మా, ఆ బంగారం మన తూగుటేలో వేశారు.
ఆ ఆ
చూడమ్మా, నాకెంత మాత్రము ఈ ఇన్ని ఉన్నా కానీ నా కిందుల పొలము తల్లి.
అమ్మా కుమార్తె.
చూడమ్మా, నేను ఇప్పుడు పుట్టింట్లో ఆడుతూ పాడుతూ సుఖంగా సంతోషంగా ఇక్కడ ఉంటే నేను రేపు నాడు పెళ్లి చేసుకుని మా అత్త వాళ్ళకి వెళ్ళాక అక్కడ నాకు ఏ కష్టం ఎదురును, ఏ బాధలు ఎదురును ఎవరికి ఎరక తల్లి.
సరే. అవునమ్మా.
అందుకని నా పాలమునా పరిపెట్టమన్నా చూడ తల్లి, నా పుట్టింట్లో నేర్చుకున్న పనిపాట్లతో అక్కడ నన్ను పెళ్లి చేసుకుని పోయి మా అత్త మామల్ని సుఖంగా సంతోషంగా చూసుకుందామని నా మనసులో చిన్ని కోరిక తల్లి.
అమ్మా కుమార్తె, అయితే పుట్టింట్లో సుఖముగా ఉన్న అత్తింట్లో ఏ బాధలు వస్తుందో అని నీకు తగవైన చిన్ని పని పాటలు అడుగుతున్నావు కదా కుమార్తె.
అమ్మగారు. అవునమ్మా. అవునమ్మా.
అమ్మా కుమార్తె, అయితే మన ఏడెకరాల జనసేనకి కాపదారుగా కావలిపోతున్నావు కుమార్తె.
అవును తల్లి. అలాగే తల్లి.
ఎండు వరుసలే బంగారు గుండ్లు ఇస్తున్నాను. ఆ ఎండు వరుసలే బంగారు గుండ్లు తీసుకొని మన ఏడెకరాల జనసేనకి కాపదారుగా కావలిపోయిరా కుమార్తె.
అవునమ్మా. అలాగే తల్లి.
అలాగనే వెళ్ళి వస్తున్నావు కుమార్తె.
అలాగేనమ్మా.
అలాగనే తెలుపుతున్నాను కుమార్తె.
అలాగే తల్లి.
జై లక్ష్మీ రమణ గోవింద.
గోవిందా.
అమ్మా మాయమ్మ బంగారు చిన్నమ్మ, అమ్మా మాయమ్మ బంగారు చిన్నమ్మ,
అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ,
అన్న వేసినమ్మా ఆ జొన్న చేనికమ్మా,
అన్న వేసినమ్మ అన్న చేనులోనా,
అన్న వేసిన జొన్న చేనికి కావిలి పోవమ్మా.
అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ, అమ్మ వినరాదా కూతురు చిన్నమ్మ,
ఆ ఏడెకరాలమ్మా ఆ జొన్న చేనికమ్మా,
ఏడెకరాలమ్మ అన్న చేనులోనా,
ఏడెకరాల జొన్న చేనికి కావిలి పోవమ్మా.
అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ, అమ్మ వినరాదా కూతురు చిన్నమ్మ,
ఆ గెనన గెననలమ్మా పదహారు గెననలమ్మా,
గెలన రామ ఆరజన రామ
గెలల గెలల పదహారు గెలముల కావిలి పోవమ్మా.
అమ్మ రామ ఆరతి
అమ్మా మాయమ్మ మా కూతుర చిన్నమ్మ,
అమ్మ వినరాదా కూతురు చిన్నమ్మ
ఆ చిన్న మామిడి కొమ్మ మీద పువ్వులు
చిన్న మామిడి బొమ్మ మీద
ఒక గూటిలో నా కోయిలుండేది, ఒక గూటిలో నా కోయిలుండేది.
గున్న మామిడి కొమ్మ మీద
అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా.
అందరి బంధువయ్యా.
అమ్మా కుమార్తె, అయితే ఎండి వరుసలు బంగారు గుండ్లు ఇస్తున్నాను.
అమ్మ తల్లి గారు. అవును,
అయితే ఇదిగో సుఖముగా పోయి క్షేమగా వస్తున్నావు కుమార్తె.
అలాగేనమ్మా,
అలాగనే వెళ్ళిరా కుమార్తె.
అలాగే తల్లి. ఆ మరి మా తల్లి దగ్గర సెలవు తీసుకొని మరి ఏడమంది అన్నగారు వేసిన ఏడుకరల జనసేనికి చిన్నమ్మ తల్లి ఎలా పోతుందంటే జయలక్ష్మీ రమణ గోవింద
గోవిందా.
అన్నయ్య అన్నయ్య.
అమ్మా చిన్నమ్మా, ఆరు మంది అన్నగారు ఆరు మంది వదిన గారు అన్నారు. మీ ఇంట్లో పని మనిషి తలారువాడు నేనున్నాను, తల్లి తండ్రి ఉన్నారు.
అవును
ఇంతమంది వండుకొని నీకెందుకమ్మా ఈ చిన్ననాటి వయసులో పనిపాటలు?
చూడన్నయ్య, ఈ పొద్దు నేను ఇక్కడ పుట్టింట్లో సుఖంగా సంతోషంగా ఇక్కడ ఆడుతూ పాడుతూ ఉంటే చూడన్నయ్య, రేపు నాడు నన్ను పెళ్లి చేసుకుని మా అత్తారింటికి వెళ్ళాక నాకు అక్కడ ఏ కష్టాలు ఎదురుని ఏ బాధలు ఎదురును ఎవరికెరకన్నయ్యా. అందుకని నా పావుగొండ పరిపట్నంలో పొలిపాట్లన్నీ ఇక్కడ నేర్చుకుని అక్కడ మా అత్త మామని సుఖంగా సంతోషంగా చూసుకుందామని నా మధ్యలో ఒక చిన్న కోరిక అన్నయ్య.
పుట్టింట్లో సుఖమంగా అన్న అత్తగారింట్లో ఏ కష్టం వచ్చిందో నష్టం వచ్చిందని ఏడెకరాల జొన్నసేని కాలిపోతా అన్నావు.
అవును అవునన్నయ్య,
అంటే అత్త మామను బాగా చూసుకుని అలా బావమరుదుని బాగా చూసుకుని అలా పోతా అన్నావు.
అవునన్నయ్య.
నువ్వు ఎంతన్నా బాగా.